డైరెక్ట్ ఆర్మూర్ దగ్గర, అర్గుల్ దగ్గర వాటర్ ట్రీట్మెంట్కి వస్తాయి. ఆడికి ఇందల్వాయికి వస్తాయి. ఇందల్వాయి నుంచి మన మల్లన్నగుట్ట థర్టీ ఎంఎల్డీ ఉంది కదా, మల్లన్నగుట్టకు వచ్చి ఆ నుంచి లింగంపల్లి సబ్బు నుంచి పైప్ త్రూ ఇండస్ట్రీస్ పోతాయి. రేపు నీళ్ళు వస్తేనే కదా రేపు పొద్దున ఇండస్ట్రీస్ వస్తాయి. మన ఈ ప్రాంతం డెవలప్ కావాలని కావాలంటే మనకి ఇండస్ట్రీస్ రావాలి. ఇలా ఏమైంది, మన బతుకులు ఏమైనాయి? వాన పడితేనే పొలం పండితేనే నోట్ల కింద ముద్ద పోతుంది. ఆ పరిస్థితి మనది, మనకు వేరే పరిస్థితి లేదు. ఎవడన్నా తప్పు తప్పు మాట్లాడితే వాళ్ళకి చెప్పుండ్రి, అరే మన బతికే మనం ఇవాళ మన పిల్లల బతుకుడు ఇవాళ ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ రామారెడ్డి కానీ, గాంధారి కానీ, సదాశివనగర్ కానీ ఈ అన్ని ప్రాంతాలకు మనకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇరవై రెండో ప్యాకేజ్ లక్ష ఎకరాలకు నీళ్ళ గురించి ఎప్పుడో రెండు వేల తొమ్మిదిలో అయిపోయింది. పైపులు చిలంబట్టిపోయినాయి. మరి దాని గురించి నేను ఎమ్మెల్యే అయినాక చెప్పులారేటట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంబడ తిరిగి తిరిగి మన ఇరవై మూడు కోట్లు తీసుకొచ్చి అలా వర్కులు స్టార్ట్ అయినాయి. మనం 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 చేసుకున్నాం. ట్వంటీ టూ ప్యాకేజ్ ఇలా లక్ష ఎకరాలకు మరి పదిహేను వందల నలభై కోట్లతోని చీఫ్ ఇంజనీర్తోని ఈఎన్సీ గారితో సైన్ చేయించిన, ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారితో కూడా సైన్ చేయించిన, ఇలా ఫైనాన్స్ కూడా ఫైల్ పోయింది. పదిహేను వందల నలభై కోట్లతోని మోతే దగ్గర, కాటేవాడ దగ్గర రిజర్వాయర్లు కట్టి.